మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని
కావచ్చు, మెంటల్గా కావచ్చు, వీళ్ళందరినీ కూడా మనము డిజబిలిటీ అని అనుకుంటాం. అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఈ డిజబిలిటీ డేని వాళ్ళ యొక్క ఎలా అంటే, వాళ్ళు నేను డిజబిలిటీతో బాధపడుతున్నాను అనే విధంగా లేకుండా అందరితో పాటు వాళ్ళు కూడా సమానంగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఈ ఇంటర్నేషనల్ డే అనేది ఒకటి పెట్టి మనకు ప్రతి ఒక్కరికి కూడా దాని యొక్క బాధ్యతను గుర్తు చేస్తుంది. ఈ ఏదో ఒక మొక్కుబడి కార్యక్రమం లాగానో ఇంకొకలాగానో చేసుకోకూడదు అనేది నా ఉద్దేశం. ఇది త్రూఅవుట్ ప్రతి సంవత్సరం అందరికీ తెలుసు, ఒక థీమ్ ఇస్తారు. ఆ థీమ్ ఏమంటే ఈ సంవత్సరం యాక్సెసిబిలిటీ టు లీడర్షిప్, నాయకత్వ లక్షణాలు ఉండాలి, అది కొనసాగించాలి వికలాంగులకు, దివ్యాంగులకు, డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్. అంటే ప్రతి ఒక్కసారి, ఎందుకంటే దివ్యాంగులు, వికలాంగులు అనే పదాలన్నింటినీ మార్చేసి ఇప్పుడు డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అంటే భిన్నమైన లక్షణాలు కలిగిన వ్యక్తిలాగా, ఇలాగా ప్రతిసారి అంటే వాళ్ళను మనం వాళ్ళకు డిగ్నిటీ ఆఫ్ లైఫ్ అనేది ఇవ్వాలనే ఉద్దేశంతోనే పదాలు కూడా మార్చడం జరుగుతుంది, టైం టు టైం మార్చడం జరుగుతుంది.
డిజేబుల్ పర్సన్స్ అని అప్పుడు డిక్లేర్ చేశారు. Now we are calling differently abled persons అంటున్నాం. సో ఆ సంవత్సరం నుంచి ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం ఈ డేని మనం ఈరోజు ఇంటర్నేషనల్ డేగా మనం డిక్లేర్ చేసుకుని ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ కలుస్తున్నాం. సో అందరూ కూడా ఈరోజు ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము, ఎందుకు ఆనరబుల్ జడ్జి గారు, అందరూ మిగతా ఆఫీసర్స్ మీరందరూ ఇక్కడ సమావేశం అయ్యారంటే, ఒకసారి మనకున్నటువంటి హక్కులు, చట్టాల్లో మనం ఏం చెప్తున్నాయి, మనకున్నటువంటి ఫెసిలిటీస్ ఏమైనా, ఇంకా ఫెసిలిటీస్లో ఇంకా ఇప్పుడు ఇంకా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, ఇంకా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చెప్పడం జరిగింది మీరందరూ కూడా. సో ఒక అజెండాతో ఎవరీ 5 ఇయర్స్ ఒకసారి ఒక అజెండాతో యుఎన్ఓలో ఈ ఇంటర్నేషనల్ డే జరిగినప్పుడు ఒక అజెండా, ఒక ఆబ్జెక్టివ్ తీసుకుంటారు. ఆ ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఈసారి ఆబ్జెక్టివ్ ఏంటంటే amplifying the leadership of persons with disabilities for sustainable future. అంటే ఈ ఫ్యూచర్, మన ఫ్యూచర్ డిసిషన్స్ తీసుకునే వాటిలో ఏదైతే డిసిషన్ తీసుకుంటున్నామో దాంట్లో కంపల్సరిగా ఇంక్లూజివ్నెస్, అంటే మీరు అందరూ ఇంక్లూడ్ కావాలి, అందరూ ఇంక్లూడ్ అయ్యి మీ అందరూ లీడర్స్గా ఎదగాలి, మీరందరూ అభిప్రాయాలతో పాటు తీసుకొని ఒక ఫ్యూచర్లో సలహాలు కానీ ఒక గవర్నమెంట్ పాలసీస్ కానీ అనుకూలంగా రావాలి, లేదంటే మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని చేయాలి, అప్పుడే ఇంక్లూజివ్ సస్టైనబుల్ ఫ్యూచర్ ఉంటుందని చెప్పేసి ఒక మోటో, ఒక ఆబ్జెక్టివ్తో ఈ 5 ఇయర్స్ దీన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈ ఇయర్స్ అలాగే కొన్ని హియరింగ్ ఎయిడ్స్, ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ అన్ని కూడా ఏదైతే మీకు అవసరం ఉందో, విద్యా అవసరంలో మీకు ఇబ్బందులు ఉన్నాయో వాటిని చూసుకుని వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి ఇంకా ఫెసిలిటీస్ కొన్ని మీరు రిక్వైర్మెంట్స్ మీరు అడిగి చెప్పి ఉన్నారు. ఇప్పుడు ఒకటి హాస్టల్ అడిగారు. సో ఇప్పుడు ఆల్రెడీ 80% కంప్లీట్ అయింది. రిమైనింగ్ బడ్జెట్ కోసం ఆల్రెడీ ఒక లెటర్ కూడా పంపించడం జరిగింది. ఒక DO letter కూడా ప్రిపేర్ చేస్తాం. ఖచ్చితంగా దీన్ని ఫాలో అప్ చేసి డెఫినెట్గా త్వరలోనే దీన్ని ఓపెనింగ్ చేయడానికి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండోది బ్యాక్లాగ్ వేకెన్సీస్ మొన్నే డిస్కస్ చేయడం జరిగింది. ఒక 17-18 దాకా వేకెన్సీస్ ఉన్నాయని చెప్పారు. మొన్న నేను వెరిఫై చేశాను, ఆ రోజు మీరు లీవ్లో ఉన్నారేమో, మీ అసిస్టెంట్ చెప్పారు. డెఫినెట్గా బ్యాక్లాగ్ వేకెన్సీ సంబంధించి గవర్నమెంట్ నుంచి ఎక్స్టెన్షన్ జీవో రావాలి. అది రాగానే ఖచ్చితంగా అన్ని వేకెన్సీ ఫిల్అప్ చేయడానికి చర్యలు తీసుకుంటాం. సో మూడోది ఒక వారంటీ గురించి, ల్యాప్టాప్స్ ఇవన్నీ ఇస్తున్నారు కదా, వాటికి వారంటీ శాంక్షన్ లేట్ అవుతుంది అంటున్నారు. అమ్మ, ఇది ఒక ప్రోగ్రామ్ లాగా పెట్టుకోండి. ఎవ్రీ మంత్ మనం మనకున్న ప్రొసీజర్గా పాలసీ ప్రకారంగా ఎన్ని ఇవ్వచ్చు ఏంటి అని చెకప్ చేసుకుని గవర్నమెంట్ కానీ సిఎస్ఆర్లో ఏదో యాక్టివిటీస్ మనం ప్లాన్ చేద్దాం. సో ఈ ల్యాప్టాప్స్ కానీ అదర్ మీకు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా దీని ద్వారా చేస్తాం. అలాగే మ్యారేజ్ ఇన్సెంటివ్స్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ పాలసీస్ ప్రకారంగా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడానికి, ఇంప్లిమెంట్ ఏదైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా వాటి మీద కూడా చర్యలు తీసుకుంటాం.
డి శ్రీనివాస్ బాబు సార్ గారిని దుశ్శాలువతో ఘనంగా సన్మానిస్తున్నారు. Big claps. D Srinivas sir గారు టీచర్, తన సర్వీస్ గుర్తింపుగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారి సార్ చేతుల మీదుగా మరియు గౌరవ District Judge, District Legal Service Authority sir గారి చేతుల మీద దుశ్శాలువతో ఘనంగా సన్మానిస్తున్నారు. ఈ సర్వీస్ అందించేందుకు గుర్తింపుగా గౌరవ జిల్లా అధికారుల చేత ఘనంగా దుశ్శాలువ మరియు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారి చేతుల మీదుగా హర్నాథ రెడ్డి గారిని ఘనంగా దుశ్శాలువ మరియు మెమెంటో. సెకండ్ ప్రైజ్ అందుకున్నారు. గౌరవ జిల్లా అధికారుల చేత సెకండ్ ప్రైజ్ అందుకున్నటువంటి అబ్దుల్ జావీద్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. శివ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. మనందరం ఒకసారి మళ్ళీ బిగ్ క్లాప్స్ కొట్టాలి.